Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, టాలీవుడ్ ఫిలిం ఇండస్ట్రీలో రీసెంట్గా రిలీజ్ అయిన సినిమాల్లో పుష్ప చాలా కీలకం. అయితే తాజాగా చూసుకుంటే పుష్ప నిర్మాతలైన మైత్రి మూవీ మేకర్స్ ఓనర్స్ అయిన నవీన్ మోహన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ ఇళ్ల మీద IT దాడులు అయితే జరిగాయి. ఈ IT దాడుల్లో చాలా అవకతవకలు అయితే బయటపడ్డాయని చెప్పి నిన్నటి నుంచి కూడా మీడియా అంతా, సోషల్ మీడియా అంతా కూడా చాలా పెద్ద ఎత్తున ప్రచారాలు అయితే జరుగుతున్నాయి. యాక్చువల్గా పుష్ప కలెక్షన్స్ అనేవి చాలా భారీ స్థాయిలో వచ్చాయి. భారీ స్థాయిలో వచ్చిన తర్వాత వీళ్ళు ప్రభుత్వానికి కళ్ళు కప్పి ట్యాక్సులు కట్టకుండా దాదాపుగా 533 కోట్ల రూపాయలు పైగా ఆ డబ్బులు అనేవి, ఆ కలెక్షన్స్ అనేవి లెక్కల్లోకి చూపించడం లేదనేటట్టు ఒక కొన్ని వివరాలు అయితే బయటపడ్డాయి. యాక్చువల్గా నిన్న మొన్న కూడా ప్రత్యేకించి కూడా మైత్రి మూవీ మేకర్సే కానీ, వాళ్ళకి సంబంధించిన ఆఫీసుల్లో కానీ, వాళ్ళ మేనేజర్స్ ఆఫీసుల్లో కానీ, లేదనంటే వాళ్ళ బంధువుల ఇళ్లలోనే కానీ, ఇటు సుకుమారే కానీ, మెయిన్గా దిల్ రాజు కానీ, దిల్ రాజు సన్నిహితులు బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇళ్లలో కానీ ఈ IT సోదాలు అయితే నిర్వహించారు. అయితే వీటన్నిటిల్లో కూడా కీలకం pushpa 2 collections అనేవి 2360 కోట్లకు పైగా వసూళ్లు చేసిందని చెప్పి ఇప్పుడైతే ఒక వార్త అయితే సోషల్ మీడియా అంతా కూడా చక్కర్లు కొడుతుంది. అందులో దాదాపుగా 530 కోట్లకు పైగా డబ్బులు అనేవి లెక్కల్లో చూపించకుండా పక్కన పెట్టేశారు. అంటే ట్యాక్సులు కట్టవలసి వస్తుంది, ప్రభుత్వాన్ని మోసం చేయాలని చెప్పి వీళ్ళైతే ఆ అమౌంట్ని లెక్కల్లో చూపించలేదని చెప్పి ఒక వార్త అయితే సోషల్ మీడియా అంతా కూడా చాలా బలంగా వస్తుంది. అంటే pushpa 2 collections అనేవి ఎంతవరకు చూపించారు? 1860 కోట్ల వరకు కూడా లెక్కల్లోకి చూపించారు దగ్గర దగ్గరగా. అక్కడ వరకు కూడా ఇండియాలోనే బిగ్గెస్ట్ కలెక్షన్ ఎవరు అనేటట్టు బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టింది అనేటట్టు పోస్టర్స్ అయితే రిలీజ్ చేశారు. కానీ దంగల్ మూవీ కలెక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా క్రాస్ చేసింది అనేటట్టు ఎవరికి తెలియకుండా ఆ వచ్చిన కలెక్షన్స్ అన్నీ కూడా పైకి చెప్పకుండా దాచేయడం జరిగింది. ఇప్పుడు IT సోదాల్లో అక్కడ ఏవైతే అంటే వచ్చిన కలెక్షన్స్కి, అక్కడ జరిగిన బ్యాంక్ ట్రాన్సాక్షన్స్కి, వీళ్ళ కట్టిన ట్యాక్స్కి ఎక్కడా కూడా పొంతన అనేది కనిపించడంలా. దాదాపుగా 530 కోట్లకు పైగా డబ్బులు అనేవి లెక్కల్లోకి రావట్లేదు. అవి ఏమైపోయాయని చెప్పి మొత్తం అన్నీ కూడా సరిగ్గా IT అధికారులు, ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఆరా తీయడంతో దాదాపుగా 530 కోట్ల రూపాయలు అనేవి పక్కదారి పట్టించారు, ట్యాక్స్ కట్టకూడదని చెప్పి దూరం పెట్టారని చెప్పి ఇప్పుడైతే బయటకు వస్తుంది. ఈ 2363 కోట్లకు పైగా ఏవైతే pushpa 2 collections అనేవి వసూళ్లు చేశాయో ఆ కలెక్షన్స్లో దగ్గర దగ్గరగా అంటే ఈ 2300 కోట్లకు పైగా ఏవైతే వసూలు వచ్చినాయో వాటిల్లో దాదాపుగా ఎంత తక్కువ లేదన్నా కానీ 250 కోట్ల నుంచి 300 కోట్లకు పైగా కేవలం ట్యాక్స్లే కట్టాల్సి వస్తుంది. ఎంత తక్కువ లేదన్నా కానీ 200 కోట్ల నుంచి 300 కోట్ల వరకు కూడా ఈజీగా ట్యాక్స్ అయితే కట్టవలసి వస్తుంది. వీళ్ళు ఏం చేశారనంటే 500 కోట్లకు పైగా అంటే 530 కోట్లకు పైగా కొంతవరకు కూడా లెక్కల్లోకి చూపించకుండా వాటిని బ్లాక్ మనీ కింద పక్కన దాచేయడం జరిగింది. ఇప్పుడు IT అధికారులు దాన్ని పట్టుకున్నారు.
అంటే వచ్చిన కలెక్షన్స్ అనేవి 2360 కోట్లకు పైగా వస్తే 530 కోట్లకు పైగా లెక్కల్లోకి చూపించలేదని చెప్పి పూర్తి ఆధారాలతో IT అధికారులు అయితే వాటిని పట్టుకున్నారు. మరి 500 కోట్లకి IT అధికారులు పట్టుకుని వెళ్ళిపోతారా, లేదనంటే వాటికి ట్యాక్స్ కట్టించుకుంటారా అనేది తెలియవలసి ఉంది. ఏదేమైనా కానీ ఒక రకంగా చూస్తే పుష్ప 2 సినిమా అనేది ఇప్పుడు వరకు కూడా ఇండియాలోనే బిగ్గెస్ట్ సినిమా కింద, బిగ్గెస్ట్ కలెక్షన్ కింద వసూలు చేసింది. అది మంచి విషయం. కానీ ప్రభుత్వాన్ని మోసం చేసి దాదాపుగా 530 కోట్లకు పైగా ట్యాక్సులు కట్టకన్నా డబ్బులు ఆ ప్రొడ్యూసర్లు, నిర్మాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాచేశారు. ఇప్పుడు వాళ్ళ మీద IT అధికారులు అయితే రైడ్లు చేశారు, పట్టుకున్నారు, కేసులు అయితే ఫైల్ చేస్తున్నారు. ఏదేమైనా కానీ ఒకవైపు మంచి గుడ్ న్యూస్, ఎందుకనంటే పుష్ప 2 అనేది మన తెలుగు సినిమా ఇండస్ట్రీ నుంచి రిలీజ్ అయ్యి ఈరోజు ఇండియన్ సినిమానే బ్రేక్ చేసి ఇప్పుడు వరకు ఉన్న రికార్డులన్నీ కూడా బ్రేక్ చేసిందంటే చాలా మంచి విషయం. కానీ ఆ లెక్కల్ని ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టకుండా దొంగతనంగా 530 కోట్లకు పైగా దాచేశారని అంటే ఇదొక దరిద్రం అని చెప్పి మనం అయితే చెప్పుకోవాలి. ఇక్కడ గుడ్ న్యూస్ ఉంది, బ్యాడ్ న్యూస్ ఉంది. కానీ ఏంటంటే ఇక్కడ వీళ్ళు చేసింది అయితే కొంతవరకు కూడా తప్పు అనేటట్టు మనకి కొంత సమాచారం అయితే తెలుస్తుంది. మరి IT అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటారు? ఖచ్చితంగా వీళ్ళ మీద కేసులు ఫైల్ చేసి ఆ 500 కోట్లు స్వాధీనం చేసుకుంటారా, లేదంటే ఆ 530 కోట్లు ఏవైతే ఉన్నాయో వాటికి ట్యాక్స్ కట్టించుకొని వీళ్ళని వదిలేస్తారని చూడాలి.